హలో అండి, welcome back to our channel Vihaanvedya vlogs. కూరలు పడుతున్న వీడియో ఒకటి పోస్ట్ చేస్తాను కదండి, దానికి కంటిన్యూషన్ పార్టే ఇది. ఇక్కడ వచ్చేసి ఇసురు రౌతులని డెకరేట్ చేస్తున్నాం మేము. ఇందులో పసుపు కొమ్ములు ఇసరడానికి, అంటే ఇప్పుడు పసుపు రెడీమేడ్లో దొరుకుతుంది కాబట్టి అదే ఇసురుతాము. వెనుకట పసుపు కొమ్ముల్ని ఇసిరేవాళ్ళు కదా, అదే ఆచారంగా మాకు వస్తుంది. ఆ పసుపుని డైరెక్ట్ ఇందులో వేసి ఇసురుతాము. వచ్చిన పసుపుతో తలంబ్రాలు కలుపుతామండి. ఇసురు రౌతుని సున్నం పసుపు కుంకుమతో డెకరేట్ చేస్తాము. ఇక్కడ రోకల్ బండను కూడా రెడీ చేస్తున్నాం, అంటే డెకరేట్ చేస్తున్నాము. దానికి కూడా సున్నము పసుపు కుంకుమతో డెకరేట్ చేస్తున్నాము. మంచిగా కనబడాలి అని చెప్పేసి ప్యాకింగ్ కవర్తో చుట్టేసారు దాని చుట్టూ. ఇంత పెద్దగా ఉంది ఏంటి రోకల్ బండ అనుకుంటారేమో, ఇవి వెనుకటివి అన్నట్టు. వెనుకట ఇంత పెద్ద వాటితోనే దంచేవాళ్ళు కదా, ఇవి కూడా ఎవరో కొంతమంది ఇంట్లోనే ఉన్నాయి. అలానే ఈ రోకల్ బండ పైన ఇంకొకటి కూడా చేస్తారు మాకు శివరాత్రి రోజు. ఏంటంటే దీనిపైనే దీపం పెడతారు. ఆవు పేడ తీసుకొచ్చి దీనిపైన పెట్టేసి ఇట్లా ప్రమిదలాగా చేసి దానిపైన ప్రమిద పెట్టి దీపం పెట్టేస్తారు. మా డాడీ ఇలానే పెడతాడు, దీనిపైనే పెడతాడు ఇప్పటికి కూడా.
అమ్మమ్మ అమ్మ కలిసి రోకలి బండని డెకరేట్ చేస్తున్నారు. ఆ తర్వాత రోకలి బండకి కంకణం కూడా కట్టేశారు. ఇక్కడ పసుపు ఇసురుతున్నామండి. ఎవరికి ఎంత ఎక్కువ పడుతుంది అని చెప్పేసి పోటీ పెట్టుకొని మరీ ఇసురుతున్నాము. ఈ వచ్చిన పసుపుతో తలంబ్రాలు కలుపుతారు. అసలు ఈ ఇసురు రౌతులు కదలడం కూడా కదులుతలేవు. అందరం కలిసి చెయ్యి వేసి మూవ్ చేస్తేనే కదులుతున్నాయి, లేదంటే ఒక్కరం కదిలిస్తే అస్సలు కదలట్లేదు. ఇక్కడ చూస్తున్నారుగా పోటా పోటీగా జరుగుతుంది. మీది ఫస్టా మాది ఫస్ట్ అయిపోతుంది, ఎవరిది ఫస్ట్ అయిపోతుంది అన్నట్టుగా చేస్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా. అంటే ఇంకా దీని తర్వాత వేరే కార్యక్రమం కూడా ఉంది, అందుకోసం అని చెప్పి కూడా చాలా ఫాస్ట్గా చేసేస్తున్నాము. ఇది అయిపోయాక అమ్మాయిని పెళ్లి కూతురిని చేస్తారు. చేసేవాళ్ళు బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు పెడతారు, అలా చేస్తారు. కొన్ని ఏరియాల్లో అయితే కలర్ తలంబ్రాలు కూడా కలుపుతారు. మా సైడ్ అయితే పసుపుతో మాత్రమే కలుపుతారు తలంబ్రాలు. మీ సైడ్ ఎలా కలుపుతారో నాకు కామెంట్ చేయండి. ఇలా వచ్చిన పసుపుని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరం పసుపు ఎత్తుతున్నాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవి తలంబ్రాలు. ఇక్కడ మా ఆయన నేను వచ్చేసి ఇసురావుతిని లేపుతున్నాము. అది ఎందుకు లేపమన్నారో తెలియదు కానీ మా ఇద్దరిని మాత్రమే లేపమన్నారు. కానీ అది మాత్రం చాలా వెయిట్ ఉంది. మా అమ్మమ్మ వచ్చేసి నువ్వు చిన్నది పట్టుకో, మీ ఆయన పెద్దది పట్టుకుంటాడు అని చెప్పేసింది. ఈ ఇసురు రౌతుల్ని ఒక పక్కకు పెట్టేస్తున్నాము తీసుకెళ్ళి.
దీనికి కంటిన్యూషన్ పార్ట్ కూడా ఉంది, అది నేను మళ్ళీ ఒక రోజు అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. దీనికి కంటిన్యూషన్ పార్ట్ ఏంటి అంటే జీలకర్ర బెల్లము దంచడము, ఆ తర్వాత తలంబ్రాలు కలపడము అది ఉంది. అది నేను మరొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి.